రిషి సార్ గుప్పెడంత మనసు సీరియల్లోకి రీ ఎంట్రీ ఇస్తారో ఇవ్వరో తెలియదు, కానీ ప్రేక్షకులు మాత్రం ఎక్కడా తగ్గేదేలే అంటున్నారు. ప్రేక్షకులకి రిషి సార్ అంటే ఉన్న అభిమానం అలాంటిది. ఆయన మీద ఎంత ప్రేమ పెంచుకున్నారో, వాళ్ళు ఎంత అభిమానం చూపిస్తున్నారో ప్రతిరోజు సోషల్ మీడియాలో మనం చూస్తూనే ఉంటాం. ఆయనకు సంబంధించిన అనేక పిక్స్, వీడియోస్ ఎడిట్ చేసి మంచి మంచి సాంగ్స్తో ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ ఉంటారు ఫ్యాన్స్. వాటిని కొన్ని కొన్ని రిషి సార్ కూడా ట్యాగ్ చేసుకుంటూ ఉంటారు. ఆయనంటే ఉన్న అభిమానంతో చాలా వీడియో ఎడిటింగ్లు వస్తూనే ఉన్నాయి. ఈరోజు ఒక పిక్ మొత్తం రిషి సార్కి సంబంధించిన అన్ని కామెంట్స్తోనూ ప్రిన్స్ అంటూ రిషి సార్ పిక్ ఒకళ్ళు పెట్టడం జరిగింది. చాలా బాగుంది. ఆయన సంబంధించిన అనేక కామెంట్స్తో ఆయన హిస్టరీ క్రియేట్ చేస్తారని, సార్ మనసు చాలా మంచిదని, రిషి సార్ త్వరలోనే వస్తారని, సార్ ప్లీజ్ కమ్ బ్యాక్ అంటూ ఇలా కొన్ని వేల కామెంట్స్ అన్నింటినీ కూడా ఒకే పిక్లో పెట్టి రిషి సార్ ఫొటోస్తో చాలా బాగా ఎడిటింగ్ చేశారు. ఆ పిక్ని నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలా అభిమానం ఎంతో పెంచుకున్న ప్రేక్షకుల కోసమైనా త్వరలోనే రిషి సార్ మళ్ళీ రీ ఎంట్రీ ఇవ్వాలని మనం అందరం కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.